Dhootha Media, power of news.
ఇరవై నాలుగు గంటలు గోవు గురించి బాధపడే వారి విషయంలో కూడా ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేను హైందవ సంఘాల ఐక్యవేదిక, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి నుంచి నేను చెప్పేది ఏంటంటే, మనలో అనైక్యత వల్లనే మనం ఇవాళ ఫెయిల్ అయినాం. కుల్లా చెప్తున్నా నేను, మనము యూనిటీగా లేము. ఇన్ని హిందూ సంస్థలు ఉన్నాయి. ఇవాళ ధర్నా చౌక్లో గోవు గోవు గురించి ఒక సభ పెడితే ఒక పెద్ద హిందూ సంస్థ కార్యాలయంలో ఒకటి పెట్టింది. అంటే ఏది డైవర్ట్ చేద్దామని, అసలు ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయి? ఈ విషయం మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా, అంటే నేను ఇంకొక రకంగా కాదు, మనము వీళ్ళందరూ ఎందుకు కలుపుకొని పోతలేము? వివిధ హిందూ సంస్థలన్నింటినీ కూడా మనం ఎందుకు కలుపుకోబోతలేము? అంటే గోరక్ష ఒకటి సపరేట్ పనా? హిందువుల బాధ్యత కాదా? హిందూ ధర్మంలో భాగం కాదా? కాబట్టి నేనేమంటానంటే, మనం ఒకసారి ఎవరైతే మనకు కలిసి వస్తారో మనతోని అందరితోని కలిసి కూడా ఒక సమావేశం మళ్ళీ ఒకసారి ఏర్పాటు చేసుకొని మళ్ళీ సంవత్సరం ఇలాంటి సంతాప సభ పెట్టుకోకుండా ఉండాలాగా మనము చర్యలు తీసుకోవాలని అన్న పెద్దలు ప్రతి విషయంలో కూడా మన బాలకృష్ణ అన్న గారు కానీ, శివకుమార్ అన్న గారు కానీ, మిగతా పెద్దలు శ్రీనివాస్ గారు కానీ, ఇట్లా అందరూ కూడా ప్రతి విషయం గోవు గురించి తప్ప తప్పిస్తూ తప్పిస్తూ ఇప్పుడు నేను గోరక్ష చేసి చేసి నాకు ఒక ఒక టైంకి నేను ఎందుకురా నాయన అనిపించింది పరిస్థితి. నన్ను సామాజిక బహిష్కరణ చేసిర్రు గోరక్ష చేస్తే, నా మీద కేసులు వేసిర్రు. ఆరేడు ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా, ఇప్పుడు కూడా ఎస్సీ అట్రాసిటీ కేసులు నా మీద, గోవును కాపాడనీకి పోతే ఇట్లా రకరకాల కేసులు అవుతున్నాయి. అయినా సరే మనం భయపడేది లేదు. కానీ ఇక్కడ ఎంత చేసినా మనల్ని నిర్వీర్యం చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. అరే నీకెందుకు రాబాయ్, నువ్వు చేస్తే అవుతుందా, నువ్వు ఒక్కనే చేస్తే అవుతుందా, ఇదో ఇట్లా మనల్ని ప్రతి విషయంలో వెనక గుంజుడు స్టార్ట్ చేశారు. నువ్వు వాళ్ళతో నువ్వు నువ్వు వీళ్ళతో నువ్వు, మేము ఎవరితో నువ్వు వాళ్ళు ఎక్కడ గోవు జెండా కనబడితే అక్కడ పోతున్నాం మేము. అది మాకు నేర్పి, అంటే నేను నేను హిందుత్వంలో రావడానికి కారణం గోవు. ఒక దగ్గర గోవు రక్షణ చేస్తుంటే ఒక అడ్వకేట్ గారు వచ్చిన అన్నమాట నా మనసులో ఇప్పటికి కలక్కుంటుంది. మూడు లారీలు పట్టినాం జనగంలా, పట్టి బండ్ల పట్టి పోలీసులు రాత్రి ఒంటి గంటకు మొత్తం అడ్వకేట్ పది మంది వచ్చారు ఆడికి. వచ్చి అరే తుమ్ బోత్ బోల్ రా క్యా రే భాయ్, తుమారా ఘర్ మే గాయ హై క్యా అన్నాడు. అంటే ఘర్ మే గాయ ఏంద్రా, మేము గోరక్ష చేస్తున్నాం కదా మేము అంటే, తుమారా గాయ మే గాయ గాయ పాలకే దేకోరా భాయ్ అన్నాడు. ఆ రోజు డిసైడ్ అయినా నేను ఒక్క ఆవు తెచ్చుకుని ఇలా పది ఆవులు మా ఇంట్లో అయినాయి. ఇలా మా పది ఆవులు నేను నేను మెయింటైన్ చేసుకుంటా, నేను ఒక్కనే, నేనే పెండ తీస్తా, నేనే గడ్డేస్తా, నేనే చేసుకుంటా, పనులను పెట్టలేక కాదు, కానీ నేను చేయాలి. నా ఇంటి ముంగట ఆవు ఉంటుంది, అన్నకు బాలకృష్ణ తెలుసు. నేను పొద్దుగా లేసా పూజ చేసుకుని వెళ్తా.
కాబట్టి నేను ఏమంటానంటే మనము ఏదైతే ఈ గోరక్షణ అనేది లాస్ట్ టైం అంటే షార్ట్ పీరియడ్లో మనం ముందుకు వచ్చాం, ఎందుకంటే ఈ ఉద్యమం షార్ట్ పీరియడ్ స్టార్ట్ అయింది మనకు. కాబట్టి కొద్ది ముందస్తుగా కొంచెం ప్లాన్ చేసుకొని అందరినీ కలుపుకొని మనం అన్ని సంఘాలను ముందు పెట్టి ఈ పదహారు మంది మన లీడర్లు ఎవరైతే ఉన్నారో అంటే హిందుత్వం ఓట్ల గెలిచిన వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది ఎంపీలు, మళ్ళీ ఒక ముగ్గురు ఎమ్మెల్సీలు, వీళ్ళ దగ్గర పోదాం, కూర్చోబెడదాం, మీరు ఎందుకు వచ్చి నిలబడరు? ఇట్లాంటి పని కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఏదో మనమే కొట్లాడుతున్నాం, మనమే కేసులు వేసుకుంటాం, మన పేరు మీద గెలిచినోడు మళ్ళీ ఎట్లా ఆడేం కావాలి, మనం అడగాల్సిన హక్కు మనకు ఉందా లేదా? కాబట్టి నేను ఏమంటానంటే ప్రతి విషయంలో కూడా కలిసికట్టుగా పనిచేసుకోవాలని ఈ సందర్భంగా చెప్తున్నా. ఒక్కసారి అమ్మ గోమాత ఆశీర్వాదం మనకు అందరికీ ఉంటుంది. మనం స్వచ్ఛందంగా పోరాడుతున్నాం, ఇందులో ఎలాంటి రాజకీయాలు లేకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా మనం ఈ యొక్క కార్యక్రమము నిర్వహించుకున్నాం. కాబట్టి ఒకసారి ఈ అవకాశం పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గోమాత.
చాలా బాధపడుతున్నాం. ఈ ఇన్ని వేల గోవులు హత్యకు గురవుతున్నాయంటే ఇది మన చేతగాని తనానికి నిదర్శనమే ఈ ఈ గోవుల హత్య. యాక్చువల్గా ఈ గోవులను వధించే వాళ్ళకి ఎంతైతే ఐక్యమత్యం ఉందో మనం గోవులని కాపాడదామన్న వాళ్ళ ఇంత ఐకమత్యం లేదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క పేరు కోసం పనిచేయడమే తప్ప గోవు కోసం పనిచేద్దామనే ఆలోచనతోనైతే ఎవరు ముందుకు రావట్లేదు. నేను ఈ సంస్థ ప్రోగ్రాం చేస్తుందంటే ఈ సంస్థ ప్రోగ్రాంకి పోతే మా పేరు రాదు, ఆ సంస్థకి పేరు వస్తుంది అనే ఆలోచనలోనే ఉన్నారు. గోరక్షకు వచ్చే కార్యకర్తలను కూడా గోరక్షణ కోసం వస్తుంటే కార్యకర్తలను వీళ్ళెంబడవద్దు వాళ్ళెంబడవద్దు అని చెప్పేసి మన గోరక్షకులను కూడా అడ్డుకుంటున్నారు. గోరక్షకులు చాలామంది గోరక్షణ చేయడానికి సొంతంగా బయటికి వస్తున్నారు కార్యకర్తలు, ఏ సంస్థతో సంబంధం లేకుండా. అయినా కూడా వాళ్ళని నువ్వెందుకు వస్తున్నావు అని కూడా బెదిరించేటట్టు కొన్ని కొన్ని జరుగుతూనే ఉన్నాయి. నువ్వు మనం ఎవరెంబడైనా పోయి ఉంటే నువ్వు ఆయన ఎంబడి ఎందుకుంటున్నావు రా భయ్, ఆయనకి అదేంది ఇదేంది, ఇవే తప్ప నిజంగా గోమాత కోసం పనిచేస్తున్నా ఎంతవరకు పనిచేస్తున్నా ఆయనతో చేయలేకుండా ఎవరితోనైనా మే మేము ఎక్కడ పనిచేసినా గోవు కోసం ధర్మం కోసం ఎంతవరకు అయినా వెళ్తాం, ఏదైనా చేయడానికి వెనకకు పోము. కానీ వీళ్ళు ప్రశ్నించేది ఏమవుతుందంటే మమ్మల్ని బెదిరించినట్టు ఒకటి కొంతమంది ప్రశ్నిస్తున్నారు, నువ్వేమైనా అయితే రేపు ఎవడొస్తాడో చూస్తామన్నట్టు మాట్లాడుతున్నారు. ఎవడొస్తాడు ఎవడు రాడు అని ఎవరినో ధైర్యంతో మేము పనిచేయం. పనిచేసేటోళ్ళం దేశం కోసం ధర్మం కోసం పనిచేద్దాం అనుకున్న వాళ్ళం, సావడానికైనా సిద్ధం ఉంటాం, చంపడానికైనా కూడా సిద్ధం ఉంటాం. ఈ మధ్య చాలా వస్తున్నాయి ఫోన్స్, వాళ్ళెంబడెందుకు నువ్వు వీళ్ళెంబడెందుకు, దేనికి మేము చేస్తున్నాం గోమాత కోసం. ఇక కార్యకర్తలు అంటే పిల్లలు టూ వీలర్స్ మీద పోతున్నారు. బండ్ల పైన పోతుంటే పిల్లలకి టూ వీలర్స్ మీద పోతున్నారు. ఏమైనా అయితే ఎవడు అండ ఉంటాడు. Sorry.
For more updates, please subscribe dhootha media.